అందరికీ వందనం, శుభాభివందనం. ఈరోజు ఘంటసాల గారి నూట రెండవ జయంతి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఘంటసాల గారి నూట రెండవ జయంతి వేడుకలకు మన నెల్లూరు జిల్లాకు గానరత్న మధుర గాయకులు మన పాటు శ్రీనివాసులు గారు ఘంటసాల గారి చిత్రపటానికి పూలమాల వేసి వారి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈరోజు మనమంతా కూడా ఘంటసాల గురించి మనం చెప్పుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
వస్తున్నా,
ఎందుకంటే ఘంటసాల గారు పదివేల పాటలు గానం చేశారు, వంద చిత్రాలకు సంగీతం సమకూర్చారు.
ఫోన్ చేస్తున్నా, ఫోన్ చేస్తున్నా.
అంతేకాకుండా రెండు చిత్రాలు కూడా నిర్మించారు. వారు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అవార్డులు కూడా పొంది ఉన్నారు. ఘంటసాల గారు తెలుగు వీర లేవరు అనే దానికి ఒక అవార్డు కూడా కొట్టడం జరిగింది. ఇటువంటి మహోన్నతమైన వ్యక్తి మన పాటు శ్రీనివాసులు గారు ఘంటసాలకి నివాళులు అర్పించడం చాలా గొప్ప విషయం. మన పాటు శ్రీనివాసులు గారు నిజంగా చెప్పాల్సి వస్తే ఘంటసాల గారి అభిమాని. దాదాపు పదివేల కచేరీలు సింహపురి ఆర్కెస్ట్రా ద్వారా పదివేల కచేరీలు చేసినటువంటి గనుడు మా పాటు శ్రీనివాసులు గారు. పాటు శ్రీనివాసులు గారు వేరే పాటలు పాడితే ఒప్పుకోడు, ఘంటసాల పాటలు పాడితేనే సంగీతం ఉంటుందని చెప్పే వ్యక్తి. అటువంటి ఘంటసాల గారి జయంతిని ఇప్పుడు మన గానరత్న పాటు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో చేయడం చాలా గొప్పగా ఉంది. అదేవిధంగా వీళ్ళందరినీ కూడా అభినందనలు తెలుపుకుంటూ మీకు నా హృదయపూర్వక అభినందనలు. ఘంటసాల గారి పాటలన్నీ చిరస్థాయిగా నిలబడిపోతాయి. వారికి మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను. గో.